Welcome to M V News. కారులో తరలిస్తున్న పదమూడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే రెండు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని అక్రమ రవాణాకు పాల్పడిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన చోడవరం పోలీసులు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ తుషిన్ సింహ మాట్లాడుతూ, ఒరిస్సా రాష్ట్రం చిత్రకొండ ప్రాంతం వద్ద గంజాయిని కొనుగోలు చేసి రాజస్థాన్ తరలించేందుకు కారులో వెళ్తుండగా చోడవరం మండలం గౌరీపట్నం జంక్షన్ వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. కేసుకు సంబంధించి బిసోపి మోహన్ బాబు, విజయ్ కుమార్, వంతల వెంకట్రావును అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ కేసును సంబంధించి మరో ముగ్గురు నిందితులను పట్టుకోవాల్సి ఉందని తెలియజేశారు. ఈ సమావేశంలో అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, చోడవరం సిఐ అప్పలరాజు, ఎస్ఐలు జోగారావు, నాగకార్తీకు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
కూడా చేసుకుంటున్నాము. ఒడిశా స్టేట్లోనే కూడా వాళ్ళు కల్టివేషన్ ఏదైనా ఉంది గాంజాయి సంబంధించి, అది కూడా డిస్ట్రక్షన్కి ప్లాన్ చేసుకుంటున్నాం. We are working in close coordination.
గతంలో ఈ గతంలో వీళ్ళపై కేసులు ఉన్నాయి సార్.
Sir, ఈ బండి మనకి ఎవరిదండి? ఓనర్దేనా లేదా ఎక్కడైనా రెంట్కి తీసుకెళ్తారు ఈ కారు కారు కానీ బైక్ కానీ?
No, ఇది ఓనర్ది బండి ఉంది. దానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు వెరిఫై చేసుకుంటున్నాము. అది ఫర్దర్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత మీడియా వాళ్ళ అందరికీ చెప్తాము. ఆ యాంగిల్లోనే కూడా మనం అన్ని చూసుకుంటున్నాము. Car details plus bike details రెండు సంబంధించి.
సార్, ఈ ఘటనలో టోటల్ ఎంతమంది?
గతం.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది, ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. Total two seventy five K Gs ganja మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది on the information of local police station. ఇందులో టోటల్ ఒక కార్ ఇంకా టూ పైలట్ బైక్స్ మనకి ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు అక్యూజ్ని మనం పట్టుకున్నాము. వాళ్ళ ముగ్గురు ఆ, మాకవరం పంచాయతీ, మున్ ముంచింగిపుట్టు మండల్, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ నుంచి చెందిన వాళ్ళు. దాని తర్వాత మనకి బ్యాక్వర్డ్ లింకేజెస్ కూడా ఫర్దర్గానే ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్మీడియరీ సోర్స్ మనకి సేమ్ వనగుమ్మ పంచాయతీ, ముంచింగిపుట్టు మండల్ నుంచి మనకి వచ్చింది. ఫర్దర్ ఇంటరోగేషన్లోనే మనకి ఏం తెలిసింది that A one along with their team Chitrakonda వైపు ఆ, వెళ్ళేసి ఒడిశా నుంచి అది అన్ని గాంజా ప్రొక్యూర్ చేసి ఆ, వైజాగ్ వైపు తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఫార్వర్డ్ లింకేజ్లో ఒక జోధ్పూర్ సిటీ, రాజస్థాన్ స్టేట్ నుంచి కూడా ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రెసెంట్లీ అతనే అబ్స్కాండింగ్ ఉన్నారు. అతనే మనకి ఫార్వర్డ్ లింకేజ్. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు మల్కాన్గిరి నుంచి సోర్స్ చేసేసి ఇది రూట్ తీసుకుని ముంచింగ్పుట్, పాడేరు, ట్వెల్త్ మైల్, పొన్నం, పొన్నం నుంచి చోడవరం ఈ రూట్ నుంచి వైజాగ్ ఆ, వైపు తీసుకుని అక్కడ నుంచి జోధ్పూర్కి ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి ప్లాన్. దీనికి సంబంధించి మనకి two seventy five kgs of ganja seize చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సీజ్ సీజర్ మన అనకాపల్లి డిస్ట్రిక్ట్లోనే. So for this good work, I like to appreciate the work of S D P O Anakapalli Shravani గారు, C I Chodavaram, S I Chodavaram and their entire team. ఇంకా ఈ కేసు మాధ్యమంతోనే మనం అందరికీ మళ్ళీ ఒక్కసారి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము. ఈ గాంజాయి సంబంధించి మనకి ఇంకా విజిల్ అవేర్నెస్ పెంచాలి మన పబ్లిక్లోనే కూడా. అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు డైల్ హండ్రెడ్ చేసి వన్ నైన్ సెవెన్ టూ నంబర్కి కాల్ చేసి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి తెలిప ఆ, ఆ, తెలియపరచండి. దాని మీద మనం యాక్షన్ తీసుకుని ఇంటర్సెప్ట్ చేసుకుని ఇది గాంజాయి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకుంటున్నాము. అట్ the same time ఈ ఎన్డిపిఎస్ ప్రీవియస్ అఫెండర్స్ మీద మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, సుమారుగా ఆ, మూడు నాలుగు కేసెస్లో మనకి సీజర్ ఆర్డర్స్ కూడా రావడం జరిగింది through proper procedure. The same time మన పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రపోజల్స్ కూడా అనకాపల్లి జిల్లా నుంచి ఆ, ఇరవై పైన మనం పంపించడం జరిగింది. The orders కూడా రిసీవ్ అయిపోతుంది. సో చేసినప్పుడు మనం మాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ మనకి దొరుకు ఆ, దొరుకుతున్నాయి. సో దాని మీద at the highest level Eagle మన దగ్గర అండ్ అక్కడ కూడా ఏఎన్టీఎఫ్ ఫోర్స్ ఉంది. వాళ్ళు.